అఫ్ కోర్స్ బైబుల్లో రాయబడింది నా గొర్రెలు నా స్వరాన్ని వెంటాయనం మన దేవుడు మన కాపరి కాబట్టి మనలను గొర్రెలుగా ఆయన ఈ రోజుల్లో కొంతమంది ఇంకా క్రైస్తవులు అందరూ గొర్రెలు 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 ఏమీ తెలియదు అని గొర్రెలు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటనమాట అమాయకులు వీళ్ళకి ఏం తెలియదు వీరు జ్ఞానహీనులు అలాంటోడు ఒక్కసారి గూగుల్ ఓపెన్ చేసి నువ్వు వాడుతున్న ప్రతి వస్తువు ఎవడగన కనిపెట్టాడు ఒక్కసారి పరిశీలన చేయను నువ్వు వాడుతున్న ప్రతి వస్తువు ఎవరు కనిపెట్టారని ఒకసారి ప్రశ్నించు నువ్వు గొర్రెలు గొర్రెలను అపహాసం చేస్తున్న వాళ్ళే కదా అవన్నీ కనిపెట్టింది నువ్వు వాడుతున్న ఫోన్ వాళ్ళు కనిపెట్టింది ఇంటర్నెట్ వాళ్ళు తీసుకొచ్చింది కంప్యూటర్ వాళ్ళు కనిపెట్టింది నువ్వు వాడుతున్న మందుల దగ్గర నుండి ఆఖరికి బాల్ పాయింట్ పెన్ పిన్ను దాకా వాళ్ళు కనిపెట్టింది అంత కనిపెట్టినవన్నీ వాడుకుంటూ వాళ్ళు గొర్రెలను అమాయకులుగా వాడుతున్న అసలు గొర్రె ఎవరు నువ్వు కదా అమాయకుడు నువ్వు కదా గొర్రెలను ఏ సందర్భంలో ఉపయోగించారంటే ఆ కాపరి స్వరాన్ని మాత్రమే వింటాయి గొర్రెలు ఎవడ స్వరాన్ని పడితే ఆడ స్వరాన్ని వినో ఆ కాపరి స్వరం మాత్రమే గాడ్ మా దేవుడే మా కాపరి మా ప్రభు ఆయన స్వరాన్ని మాత్రమే వింటాం ఆఫ్ కోర్స్ ప్రపంచానికి హాని చేసే గొర్రెలు కాదు ఇవి ప్రపంచాన్ని కుల వ్యవస్థతో అణిచివేసే గొర్రెలు కాదు మనుషుల మధ్య డిస్క్రిమినేషన్ తీసుకొచ్చిన గొర్రెలు కాదు మనుషులను అనగద్రొక్కేసిన గొర్రెలు కాదు దోచుకున్న గొర్రెలు కాదు ఇవి దేవుని బిడ్డలు ప్రపంచానికి ఇప్పుడు దీవెనకరంగానే ఉంటారు హలో